ఏట్రా బ్యాగ్ సర్దేస్తున్నావు?
ఊరు వెళ్తున్నాను రా, బస్ టికెట్ కూడా తీస్తాను.
ఏ వచ్చి వారం కూడా లేదు, అప్పుడే ఊరేంట్రా?
బ్యాంక్ వచ్చేస్తుందిరా, దాని వరపోయింది. సాయంత్రం అయితే కుర్రోళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారా. ఇక్కడ నుండి లక్ష లక్షలు సంపాదించడం కన్నా మన ఊరు వెళ్ళిపోయి వ్యవసాయం వ్యాపారం చేసుకుంటూ నా అనుకునే నలుగురి మధ్యలో ఉంటే చాలా అనిపిస్తుందిరా. ఊపిరాట్లేదురా. అర్జెంటుగా మా ఊరు వెళ్ళిపోయి మా ఇల్లు చూసేయాలరా. ప్రొద్దున్న ఆరైతే రాజమండ్రి బ్రిడ్జి మీద ఉంటాను రా. ఒక్కసారి గోదావరి బ్రిడ్జ్ ఎక్కితే మనకున్న కష్టాలన్నీ మర్చిపోతాం రా.
ఏం చేస్తున్నాడు? ఒరే ఒరే బంటే, ఏంటి మంట?
ఏ ఆగు, భోగిమంటరా అది.
భోగిమంట? ఒరే బంటే, ఊరు వెళ్ళట్లేదంటే ఇంట్లో హ్యాపీగా పడుకుంటాం అనుకున్నాను, కానీ ఇక్కడే పండుగ సెలబ్రేట్ చేద్దాం అనుకోలేదు.
రే పండగ సెలబ్రేషన్స్ ఎక్కడున్నా ఒకటేరా.
తప్పు, నువ్వు పక్క జరుగు. మేలు కలుపులు మేలు కలుపులు రమ్యమైనవి మేలు కలుపులు, వీధి వీధి తిరుగుతాము మేలు కలుపులు.
రే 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 కూర్చో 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 కూర్చో. దేంట్రా మరి ఎంత ఎగ్జైట్ అయిపోతానా?
ఒరే బంటి, నాకు భోగిమంట అంటే చాలా ఇష్టం రా. ఇంతకీ మంటలో ఏం వేస్తారు అలా కాలుతుంది?
ఒరే మరి బంటిగాడు మంటేస్తే మామూలుగా ఉండదు, రెచ్చిపోద్ది అంతే. ఒరే నీకు టెన్త్ ఇంటర్లో బాగా ఎక్కువ మార్కులు వచ్చినట్టున్నాయి,
ఎక్కువ రావడం ఏంట్రా, నాకు గుడ్ పర్సంటేజ్.
అందుకు నన్ను ఇంత మంట వస్తుంది.
దాని దీని సంబంధం ఏంట్రా?
ఏమీ లేదురా, భోగి అంటే పాత సామాన్లు వేయాలి కదా. అలమరలో నీ టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు పదేళ్ళ నుంచి అక్కడే ఉన్నాయి కదా. మన ఇంట్లో ఇంకా దానికంటే పాత ఏమున్నాయి? దానిపైన నిప్పు సడ్డేసా, ఎంత నిప్పు వస్తుంది ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంది.
ఒరే బంటి,
అరే రే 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 ఇప్పుడు ఏం చేయలేము, కాల్చుకోవటమే.
ఈ ఐదు పెట్టుకో, రెండు కేజీలు చికెను, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వెళ్ళి అట్టుకొచ్చే.
ఒరే ఐదు వందలకి అన్నీ వస్తాయంట్రా?
ఒరే సిల్లర్ ఏమన్నా మిగిలితే నిమ్మకాయలు కూడా పట్టురావరే. వేడి వేడి కూరలో నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటదరా. అండి గట్టిగా తినాలి, కడుపు నిండా తినాలి. రెండు కేజీలు చికెన్ తెప్పించాను. అన్నా పెరుగు ఉంది, రసం ఉంది, ఏంటి ఏం కావాలో అడుగు. అన్నా గ్రేవీ ఏమంటారా?
అన్న వద్దన్నా, సరిపోద్దన్నా.
వేసుకోండి అన్న, వేసుకోండి, మొహమాట పడకండి, ఇంకా ఉంది తీసుకొస్తున్నా అండి.
అన్న ఆగనా, చాలన్నా, అన్న చాలన్నా, చాలు చాలు.
అండి ఉప్పు సరిపోయినాయా? అన్నా కారలై బాగానే ఉన్నాయా?
మీరా చెప్పండి.
అదేంటండి ఇంత బాగా రెడీ అయ్యి ఆవలిస్తున్నారు?
అదా, మా అమ్మమ్మ పండగ కదా, పొద్దున్నే లేపేసి స్నానం చేసి పడుకోమని చెప్పిందండి, అందుకని.
ఓహో, ఆ ఏం లేదు, వస్తారా?
ఆ? ఏం మాట్లాడుతున్నారు?
అపార్థం చేసుకోమాకండి, ఒక్కసారి రండి.
ఏం మాట్లాడుతున్నారండి?
అలా కాదు, రండి ఒకసారి రండి, నేను చెప్తా, రండి రండి రండి.
ఏ వదులు వదులు.
ఈ డబ్బా వీడికి అడగడం కూడా చేత కాదు.
ఇదేంటి బ్లీచింగ్ పౌడర్ చేతిలో పెట్టారు? కొంపతీసి వీధి వీధి చల్లమంటారా ఏంటి?
మేడం, ఇది బ్లీచింగ్ పౌడర్ కాదు, ముగ్గు.
ముగ్గా? ముగ్గంటే రంగురంగులుగా ఉంటది కదా.
మేడం యాక్చువల్లీ ముగ్గు వైట్ కలర్లోనే ఉంటుంది, గీసాక దాని మీద కలర్స్ వేస్తారనమాట.
ఓ ఓకే ఓకే, దీనికే నేను ఇందాక ఇస్తాను పిలిచింది.
మేడం యాక్చువల్గా అది సరిగ్గా పిలవడం రాలేదు, మేము పిలిచింది మాత్రం ముగ్గేయడం కోసమే.
ఏం లేదు మేడం, సంక్రాంతి పండగ కదా, బస్ టికెట్లు రేట్లు ఎక్కువ ఉన్నాయని ఎవరు ఇంటికి వెళ్ళలేదు, అందరు ఇక్కడ జరుపుకుందాం అనుకుంటున్నాం. మేమే బ్యాచిలర్లు, మాకు ఈ ముగ్గులు గిగ్గులు ఏమీ రావు, మీరంటే ఇట్లా ఆరితేరుంటారని మీరు ముగ్గేస్తారని పిలిచాను.
ఒరే బ్యాగ్లో పోతే నిలబెట్టుకొచ్చే. అన్నా రైస్ వేసుకోండి, కూర్చోండి. అన్నా ఇదిగో ముడిసేయమంటారా?
ఆయ్ వేయండి.
లంచోడక ఎడకారం చేస్తున్నావేంట్రా? మీ అమ్మ బాబా ఎక్కడుంటారు?
రాజు
అంటే మన జనసేన రాజులు, మన గోదావరే. నువ్వు పుట్టింది అక్కడ, పెరిగింది అక్కడ, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకున్నది కూడా అక్కడే. కానీ ఇక్కడికి వచ్చేసరికి నీకు మన ఆశ ఉలకనైపోయింది. చెత్త నా కొడక, మన ఆశే మనకు అందం రా. చెత్త నా కొడక, తిను ఈ మొక్క వేసుకుని తిను.
రేయ్ లెగరా, దున్నపోతులా పడుకున్నావు, లెగరా, ఫ్రెండ్స్ వచ్చారు. వీడు వీడి నిద్ర తగలయ్యా. వాళ్ళు లెగట్లేదులే కానీ ప్యాకెట్ చేయి.
ప్యాకర్ స్మెల్ భలే ఉంటుంది కదరా.
లెగనన్నావు.
నువ్వు ప్యాకన్నావు. ఇదిగో ఈ ర్యాక్ కనిపిస్తుందా? ఏటనుకున్నావు? జోదరాక. మన గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కడికి ఉంటుంది. చేతి దూరదా. We are జోదర్స్ రా. ప్యాక్ అనేది మన జాతీయ క్రీడరా. ఇదిగో యాండే, మా బాబులు ఫోన్ చేసి మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నా మేము పది నిమిషాలు అటు ఇటు వెళ్తామేమో కానీ పక్కింటోడు ఫోన్ చేసి ప్యాక్ రమ్మంటే మాత్రం పంచ్ వాల్టీ మెయింటైన్ చేస్తాం.
అండి మీరు ప్యాక్ కలపండి చెప్తాను. అండి ఇస్త్రీ చొక్కా నలిగినా ప్యాక్ మొక్క కొంగినా మేము ఒప్పుకోం, ముందే చెప్తున్నాను. ఏండి
షో తీయండి, ఐదు వందలు తీయండి, తీయండి తీయండి. ఫస్ట్ రోజే బాగా గట్టిగా పన్నట్టుందిగా.
ఏంటి ఐదు వందలకే? లచ్చ లచ్చలు లైన్ కట్టేస్తాం, మళ్ళీ పొద్దున్న ప్యాక్ బుద్ధి పెట్టేస్తాం, అస్సలు తగ్గం. పోనీసారి వైకేద్దాం ఏంటి?
ఆహా వద్దండి.
మీ ముగ్గేమంది మిమ్మల్ని అండి, నాకెందుకు ముగ్గు చేతులు వేశారు?
ముగ్గురే నేస్తానండి. దాని లాక్కెళ్ళాలంటే తాడు ఉండాలి కదా, అవి చివరి నుంచి ఇక్కడ దాకా తాడేసుకొని వచ్చేయండి మీరు, నేను ముగ్గు కంప్లీట్ చేసేస్తాను.
సరేనండి, రారా వెళ్దాం.
సరిపోద్దా?
అరే రే రే రే, తాడు కొంచెం బలంగీరా. ఇప్పుడు వంద మంది లాగడానికి తాడు సరిపోద్ది. ఇంత ఉండాలి, ఇంత ఉండాలి, ఇంత ఉండాలి.
ఈడు ఇప్పుడు నువ్వు రథాన్ని ఊరేగింపుకు లాగేస్తావా?
మరి
సరే సరే.
నడువు నొప్పి ఉంటుంది. లేగో లేగు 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 లేగు.
అబ్బా
మేడం, మా తాడు రెడీ అయిపోయింది.
అమ్మ నడుము పెట్టేసింది బాబాయ్.
మీరు రథం ఇచ్చేసి దాన్ని లింకేసేద్దాం.
అదిగోండి,
ఇది రథమా?
ఇదే రథం. అయిగోండి రెండు చక్రాలు, గోపురం, ఇదేమో బండి. లింకేస్తే లాక్కొని అట్టుకెళ్ళిపోవచ్చు.
లింక్ వేస్తే లాక్కుని వెళ్ళిపోవచ్చు.
మేడం, మమ్మల్ని అటు పంపించి మీరు యూట్యూబ్లో వీడియో చూసారు కదా?
ఇది ఎలా చెప్పేసారు, కాంపిటీషన్ చూస్తాడండి.
Thanks madam, మేము లింక్ వేసుకుంటాం, మీరు వెళ్ళండి.
క్యారియన్ మేడం.
దొంగ సచిన వాళ్ళకి నచ్చలేదు అనుకోండి ముగ్గు.
సరే.
ఒరే సాయిగడ్ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది చూసావా? భలేగుంది కదా, నచ్చిందా?
ఊరుకోరా బాబు, ఏం మాట్లాడుతున్నావు? మనం ఎవరి గురించి ఏమంటలేదు అనుకో, ఎవరి పద్ధతులు వాళ్ళే. కానీ మనకు మాత్రం బొట్టెట్టుకుని జడేసుకుని ఇంట్లో చెంగు చెంగుమని తిరుగుతూ మన అమ్మలా మనకు వండి పెట్టి వస్తే చాలరా, బంగారంలా చూసుకుంటాం. మన చాలా.
ఏట్రా బ్యాగ్ సర్దేస్తున్నావు?
ఊరు వెళ్తున్నాను రా, బస్ టికెట్ కూడా తీస్తాను.
ఏ వచ్చి వారం కూడా లేదు, అప్పుడే ఊరేంట్రా?
బ్యాంక్ వచ్చేస్తుందిరా, దాని వరపోయింది. సాయంత్రం అయితే కుర్రోళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారా. ఇక్కడ నుండి లక్ష లక్షలు సంపాదించడం కన్నా మన ఊరు వెళ్ళిపోయి వ్యవసాయం వ్యాపారం చేసుకుంటూ నా అనుకునే నలుగురి మధ్యలో ఉంటే చాలా అనిపిస్తుందిరా. ఊపిరాట్లేదురా. అర్జెంటుగా మా ఊరు వెళ్ళిపోయి మా ఇల్లు చూసేయాలరా. ప్రొద్దున్న ఆరైతే రాజమండ్రి బ్రిడ్జి మీద ఉంటాను రా. ఒక్కసారి గోదావరి బ్రిడ్జ్ ఎక్కితే మనకున్న కష్టాలన్నీ మర్చిపోతాను రా. వెళ్ళొస్తాను, డబ్బులు ఏమైనా కావాలితే ఫోన్ చేయి. పండగ పది రోజుల ముందు వచ్చే.
ఇదిగోండి ఇదిగోండి.
తెచ్చావా? చూసుకో చూసుకో. పుల్ల పుల్ల పుల్ల.
ఇదిగోండి.
ఇవి చూడు, ఇక్కడ ఒకటి, తర్వాత ఇలా అనాలి, తర్వాత ఇగో ఇక్కడ చూడు ఇలా అనాలి, ఇక్కడ ఒకటి. ఎలా పడితే అలా కట్టద్రోయ్. ఇలా పెట్టి ఇక దారం ఇక్కడ కట్టి
మూడు అక్కడ కట్టాలండి.
ఇలా కట్టాలి. ఇలా పెట్టి ఇలా వెనక్కి తిప్పి ఇక్కడ పెట్టి ఇలా అనాలి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
అదే అంటే
అదేంటండి బొడ్డు మూడు వేస్తారని చెప్పి పటం అలా చింపేశారు?
అరే పలసా ఉందిరా ఇది, అందుకే చినిగింది.
గాలిపటం పలచకుందా?
ఒరే ఇంకో పదం ఉందా? అది అది అది
సరే ఇదిగోండి.
ఇది సూపర్.
మీరు ఇలాంటిది ఏదో జరుగుతుందని తెలిసే రెండు తీసుకొచ్చానండి.
గుడ్ బాయ్. అరే పుల్లి.